రాష్ట్రానికి చాలా మంచి ముందుంది, మంచి రోజులు ముందు ముందు నాని పాటలాగా గత డెబ్బై ఐదు రోజులుగా చూస్తుంటే అనేకమైనటువంటి పురోగమన అంశాలు, అభివృద్ధి అంశాలు, అటు అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్డు సంబంధించి ముప్పై వేల కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వమే భూసేకరణ చేయటం చేస్తా ఉంటాం, అలాగే నిర్మాణం కూడా వాళ్ళే చేస్తారు. అలాగే అమరావతికి రైలు మార్గాన్ని కనెక్ట్ చేస్తూ డిపిఆర్ కూడా ఆల్రెడీ రైల్వే శాఖ ఆమోదించేసింది. అలాగే బీపీసీఎల్ అరవై వేల కోట్లతో మచిలీపట్నంలో రిఫైనరీ ఏర్పాటుకి సుముఖంగా ఉంది. అలాగే high speed rail, bullet train Mysore నుంచి చెన్నైకి వయా ఆంధ్రప్రదేశ్ చిత్తూరులో హాల్ట్ ఉండిపోతుంది, దానికి ఆమోద ముద్ర ఏర్పడింది.
బుల్లెట్ బుల్లెట్ ట్రైన్స్.
Bullet train, high speed bullet train అన్నమాట. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా రెండేళ్లలో పూర్తి చేస్తామన్నారు. అలాగే మనకి ఆ ఈ బల్క్ ట్రక్ పార్క్ నక్కపల్లి దగ్గర బల్క్ ట్రక్ పార్క్ కేంద్ర ప్రభుత్వం మూడు నాలుగు రాష్ట్రాలు సెలెక్ట్ చేస్తే దానిలో ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉండిపోతుంది. సో ఇలాగా అనేకమైన ప్రాజెక్ట్స్ ఆ శరవేగంగా ముందుకు వెళ్తూ నిన్న ఏదైతే అమరావతికి నిన్న నిన్న ఒకటి ఏంటంటే అమరావతికి సంబంధించి బడ్జెట్ లోనే పదిహేను వేల కోట్లు వివిధ అంతర్జాతీయ బ్యాంకుల నుంచి ఇప్పిస్తా ఉన్నారు. దానిలో వరల్డ్ బ్యాంక్ చర్చలు జరుగుతున్నాయి. రేపు అక్టోబర్ మాసాల్లో దానికి డబ్బులు రాబోతున్నాయి. అలాగే నిన్న సంబంధించి మూడు అంశాలు. ఒకటి పోలవరం సంబంధించి ఏదైతే ఇప్పుడు వరకు కేంద్ర ప్రభుత్వం పదహారు వేల కోట్ల రూపాయల వరకు ఇచ్చింది నిర్మాణంకి. అలాగే ఫర్దర్ గా కంప్లీట్ చేయటానికి ఆ కావలసినటువంటి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఈ కేంద్ర కేబినెట్ ఆమోదించింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాన్ని టేకప్ చేసి ఈ రెండు వేల ఇరవై ఏడు కల్లా మేము కంప్లీట్ చేస్తామని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇది చాలా ఆ చాలా మంచి విషయం. ఎందుకంటే ఆల్రెడీ అనేకమైన హర్డిల్స్ లో అది ఉండిపోయింది. డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ అవటం, ఇప్పుడు గత రెండేళ్లుగా ఏ కన్స్ట్రక్షన్ జరగట్లేదు, ఆగిపోయింది. అంతర్జాతీయ నిపుణులు వచ్చారు, వీళ్ళందరూ మొన్న వచ్చి ఒక కొలిక్కి తీసుకొచ్చారు, మరో డైఫ డయాఫ్రమ్ వాల్ కట్టాలని చెప్పి ప్రతిపాదించారు.
అవును,
సో దానికి కూడా కేంద్ర మంత్రి గారు ఆమోద ముద్ర వేశారు. దానికి సంబంధించి రెండు వేల కోట్లు ఏదవుతుంది. కాంట్రాక్టర్స్ వాళ్ళని గతం వాళ్ళని ఏం మార్చట్లేదు, గతం వాళ్ళే చేసే విధంగా ముందుకు వెళ్తారు. సో ఒక పక్క ప్రణాళికతో వెళ్తున్నాం కాబట్టి తప్పనిసరిగా ఈసారికి రెండు వేల రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వెళ్ళిన నాటికి మాత్రం పూర్తి అవటం పక్కా. దీనిలో ఏదో వేరే సస్పెషన్ ఏం అనుమానాలు ఏం పెట్టు పెట్టుకోక్కర్లేదు. దానికి కావాల్సిన ఆర్థిక అనుమతులు కూడా ఇచ్చేశారు కాబట్టి ఇంకా దాన్ని ఆపే పరిస్థితే ఉండదు. అలాగే రెండు ఇండస్ట్రియల్ ఆ నగరాలు, ఇండస్ట్రియల్ స్మార్ట్ నగరాలు, ఓర్వకల్లు, కొప్పర్తి, దీనికి వచ్చిన పెట్టుబడులు దీనికి ఖర్చు కేంద్ర కేంద్ర కేబినెట్ ఐదు వేల కోట్లు పైచీలు ఖర్చు చేస్తున్నారు.
హబ్బు.
అలాగే ఆ కృష్ణపట్నం దగ్గర క్రిస్ సిటీ, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ నిధులు ఇచ్చింది. సో మూడు పారిశ్రామిక వార్డులు plus bulk drug park. So ఈ నా మూడు పారిశ్రామిక బల్క్ డ్రగ్ ఈ ఈ నాలుగు కలుపుకుంటే ఆ బ్రహ్మనాయుడు గారు, దగ్గర దగ్గరగా పదివేల కోట్ల వరకు కేంద్ర ప్రభుత్వం ఇన్వెస్ట్ చేస్తుంది. దీనిలో యాభై వేల కోట్ల వరకు పెట్టుబడులు రాబోతున్నాయి. దగ్గర దగ్గర మూడు లక్షల ఉద్యోగాలు నేరుగా, ఆరేడు లక్షల ఉద్యోగాలు పరోక్షంగా రాబోతున్నాయి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్వరూపాన్ని మార్చే అనేకమైనటువంటి నిర్ణయాలు ఈ డెబ్బై డెబ్బై ఐదు రోజుల్లో తీసుకుంటూ జరిగింది. ఆ రకంగా మా ప్రభుత్వం అయితే ఒక అభివృద్ధి దిశగా, అలాగే రోడ్ల నిర్మాణానికి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద కావచ్చు, లేకపోతే C R F common road infrastructure fund నిధులు కూడా ఇవ్వడం జరిగింది. సో అలాగే రోడ్ల నిర్మాణానికి, హైవే నిర్మాణం ఎట్లా జరుగుతున్నాయి, బెంగళూరు అమరావతి నిర్మాణం, four track express railway express road ఇవన్నీ శరవేగంగా ముందుకు వెళ్తున్నాయి. సో అలాగే రైల్వే జోన్ కూడా మంత్రి గారు చెప్పారు, ఆల్రెడీ క్లియరెన్స్ వచ్చేస్తుంది, మాకు భూ కేటాయింపు కూడా ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయిపోయింది, రేపు మాపు శంకుస్థాపన చేసి ముందుకు వెళ్తామని. సో ఈ రకంగా అనేకమైనటువంటి మంచి విషయాలు ముందుకు వెళ్తున్నాయి. తప్పనిసరిగా రాష్ట్రంలో ఒక ఆరు నెలల్లో మనం ఒక కీలకమైన మార్పులు చూడబోతున్నాం. ఆ దిశగా మంచి రోజులు అయితే జరగబోతున్నాయి బ్రహ్మనాయుడు గారు.